అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో ఇక వారికి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేసి భారీ శుభవార్త అయితే అందించారనమాట. రేపు ఎన్ని ఎకరాలకు రైతులకు జమ అవుతున్నాయి రైతు బంధు సాయం, ఇక ఎన్ని డబ్బులు జమ అవుతున్నాయి, వీటన్నిటికీ సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఆ వివరాలన్నీ ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఆశగా ఇక చూస్తున్నారు. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత అందించారు. ఇక నిన్న ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 2 ఎకరాల నుంచి ఇక ఆ పైన ఎవరైతే రైతులు డబ్బులు పడకుండా ఉన్నారో వారికి సోమవారం నుంచి జమ చేస్తానని కీలక ప్రకటన జారీ చేశారు. వ్యవసాయ అధికారులకు సమాచారం ప్రకారం అర్హత కలిగిన రైతులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దీనిపైన స్పందిస్తూ 42% రైతులకు రైతు బంధు సాయం విడుదల చేశామన్నారు. ఇప్పటి వరకు 27 లక్షల మంది రైతులకు రైతు బంధు సాయం విడుదల చేశామని చెప్పారు. కండిషన్లు అయితే రైతులకు ఎటువంటి పరిమితి ఇక విధించలేదు, ఇన్ని ఎకరాలకని ఏం చెప్పలేదండి. అయితే గతంలో సీఎం రేవంత్ రెడ్డి మరోసారి గుర్తు చేశారు. రైతు బంధు చాలా మందికి 1 రూపాయి, 62 రూపాయలు, 3 రూపాయలు జమ అవుతున్న వైనం కనిపిస్తుంది. అసలు పడతాయా పడవా అనే సందిగ్ధంలో ఉన్నారు. అయితే రేపు జమ అవుతాయని సీఎం ఇక రేవంత్ రెడ్డి గారు రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి. ఇలాంటి వీడియోలకు మీరు ముందుగా చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.